పేద కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలే ఈ స్కూల్కి వస్తారు. దయచేసి మీ పరిస్థితిని మార్చేది చదువు ఒక్కటే. చదువు కోసము శ్రమ పడండి, చదువు కోసం సమయాన్ని ఖర్చు చేయండి, చదువు కోసమే జీవించండి. మంచిగా జీవితంలో సెటిల్ అయ్యేంత వరకు మీ దృష్టి అంతా చదువు పైన పెట్టండి. ఊరికే వస్తా ఉండమా పోతా ఉండమంటే బజార్లో ఉండేవాడికి మనకు తేడా లేదు. ఇంకా దయచేసి మీ ప్రవర్తనను మార్చుకోండి. ఇట్లే ఉంటే మేము మారాల్సి వస్తుంది. అర్థమైందా? అర్థమైందరా? ఇట్లే ఉంటే మమ్మల్ని మారమంటారా, మీరు మారుతారా? అది ఆ పని చేయండి, ఫస్ట్ ఆ పని చేయండి. పరిస్థితి బాధాకరంగా ఉంది మాకు. అంత ఇంతమంది టీచర్లు ఉండి మిమ్మల్ని మార్చలేకుండా ఉండమంటే చాలా బాధాకరంగా ఉంది. దయచేసి ఆ విధంగా ఉండొద్దండి. మీ ప్రవర్తనను మార్చుకున్నప్పుడే మీరు మంచి విద్యార్థులుగా మీ భవిష్యత్తు బంగారమయమవుతుంది. దయచేసి మంచిగా ఉండండి, క్రమశిక్షణను పాటించండి, విద్యార్థి లక్షణాలు అలవాటు చేసుకోండి. టెన్త్ క్లాస్ ఫస్ట్ పీరియడ్ ఉంది, కనీసం నన్ను అడిగినారా మీరు? మధ్యాహ్నం ఫస్ట్ పీరియడ్ నన్ను అడిగినారా మీరు గ్రౌండ్కి వెళ్తాం మేడం అని? క్లాస్కి వస్తే ఇద్దరు లేరు. పర్మిషన్ తీసుకోవాలని కామన్ సెన్స్ లేదా మీకు? మీరే ఇట్లుంటే ఇంకా పిల్లలు ఎట్లుంటారు? ఇవి చెప్పినాం కదా, మేమే చెప్పినాం కదా, చూడండి ఎంజాయ్ చేయండి అని. గ్రౌండ్ లో పద్ధతిగా ఉండరు, ఇండ్లల్లో పద్ధతిగా ఉండరు, ఇంకెక్కడుంటారు మీరు చెప్పండి? పోనీ మార్చుకోండి అన్న పరిస్థితి మార్చుకోండి. మనకి ఎంఆర్సీ కూడా ఇక్కడే ఉంది. ఇతరుల దగ్గర వేలెత్తి చూపించుకునే పరిస్థితి తేవద్దండి మాకు దయచేసి. మారండి. రెండు ఉదాహరణలు చిన్నవి చెప్పినాను. మన ఇండ్ల పరిస్థితి అదే. మీరు ప్రతి ఒక్కరూ పాజిటివ్ గా తీసుకొని చదువు ఒక్కటే మీ జీవితాన్ని మార్చగలదు. చదువు మిమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళగలదు. ఆ విషయాన్ని గుర్తుంచుకొని ప్రవర్తించండి.